Hello, good morning, welcome to Thanu Manu vlogs. నేను నాలుగవ శుక్రవారం అయితే ఇలా పూజ చేసుకున్నానండి. ఆ పూజ చూపించాలని వీడియో అయితే పెట్టాను. వ్రతం అయితే రెండో వారమే చేసేసుకున్నాను. మామూలుగా నెలంతా కూడా నేను 108 పువ్వులతో పూజ చేసుకుంటున్నాను కదా, దాని గురించి 108 పువ్వుల గురించి వ్రతం కూడా చేసుకున్నాను నేను. ఆ వ్రతం గురించి అయితే చెప్పాలనిపించింది, మీకు అందరికీ షేర్ చేయాలనిపించింది. అందుకనైతే ఈ వీడియో పెడుతూ నేను చేసుకున్న 108 పువ్వుల వ్రతం గురించి అయితే చెప్తానండి. నేను ఒక సంవత్సరం శ్రావణ మాసంలోని 108 పువ్వులతోని 108 రకాలన్నమాట. ప్రతి పువ్వు కూడా 108 ఉండాలి. అలాగా ఒకే రోజు అయితే దొరకడం కష్టం కదా. 108 రకాలు ఎప్పుడు దొరికితే అప్పుడే నెల 30 రోజుల్లోని, శ్రావణ మాసం నెల 30 రోజుల్లోని చేయాలన్నమాట ఈ వ్రతం. ఈ 30 రోజుల్లోని 108 రకాలతోని ఈరోజు 2-3 రకాలు దొరికాయి అనుకోండి, 2-3 రకాలు చేసేసేవాళ్ళం. ఉదయం చేసేవాళ్ళం, సాయంకాలం చేసేసేవాళ్ళం పూజ అయితే. చామంతి పువ్వులు 108, మందార పువ్వులు 108, అందులో కలర్స్ మారితే వేరే, మళ్ళీ శంఖం పువ్వులు, ఇంకా చాలా పువ్వులు అయితే 108 ఉంటాయా ఉండవా అనుకున్నాం కానీ చాలా ఉన్నాయండి పువ్వుల్లో రకాలైతే. సంపెంగ పువ్వులు, మందార పువ్వుల్లోనే బోల్డ్ కలర్స్ ఉన్నాయి. అన్నీ వెతుక్కుంటే ఎక్కడ దొరికితే అక్కడికి పరిగెట్టే వాళ్ళమండి. ఇక్కడ పువ్వులు ఉన్నాయంటే ఒక్కొక్క రోజు గ్యాదర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని, అంటే ఒకేసారి 108 పుయ్యు కదా కొన్ని చెట్లు, అవి మళ్ళీ గ్యాదర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 108 అయ్యాక పూజ చేస్తూ ఉండేవాళ్ళం. మేము మా వదినలిద్దరూ నేను కూడా ముగ్గురిమి కలిపి చేసాం. వాళ్ళకు దొరికినాయి నాకు ఇచ్చేవారు, నాకు దొరికినాయి వాళ్ళకి, అలా షేర్ చేసుకొని పువ్వులైతే దాచుకొని ఆ నోమునైతే మర్చిపోలేనండి లైఫ్లోని. లాస్ట్ డే అయితే ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చుకొని ఒక 8 రకాల ఫ్లవర్స్తో అయితే పూజ చేయాలటండి. లాస్ట్ డే నోము లాస్ట్ తీర్చిన రోజు అనమాట, ఉద్యాపన తీర్చిన రోజు 8 రకాలు లాస్ట్కి ఏవి దొరుకుతాయో విరివిగా అవన్నీ ఉంచుకున్నాం. చామంతులు, గులాబీలు ఉంచుకొని చేసామన్నమాట. ఇలా నందివర్ధనాలు 108. నేనైతే ఈ నెలంతా నందివర్ధనాలతోనే నిచ్చిమల్లి పువ్వులతో అయితే చేశానండి. నాకు ఈ రెండు దగ్గరలో దొరికితే వాటితో చేశాను. వెండి పువ్వులతో చెయ్యొచ్చు కానండి, ఒరిజినల్ పువ్వులతో చేసిన మంచి ఇదైతే వాటితో నాకు రాదండి. వెండి పువ్వులతోని ఎంత డబ్బు పెట్టుకున్నా సరే ఒరిజినల్ పువ్వులు ఆనందం వేరండి. నా ఈ పువ్వులైతే వెండి పువ్వులు ఉన్నాయి కానీ అయినా ఈ పక్కన పెట్టేస్తాను, కానీ వీటితోనే చేస్తాను. ఏదో నాకు ఎలా అనిపిస్తుందంటే లేకపోతే అని కొనుక్కున్నాను, కానీ మన ముందు వెండి బంగారం పెట్టి తినమన్నట్టే ఉంటుంది. అవి ఏం తినగలం ఏంటండి? మామూలు పువ్వులు అయితే జల్లో పెట్టుకోగలం, వెండి పువ్వులు మనం ఎక్కడైనా పెట్టుకోగలమా, చేయగలమా? అలాగే దేవుడికి కూడా ఏదో మన ప్రకృతి కొలిది కానీ అంతేగాని నాకు నచ్చలేదు. అలాగా కొనుక్కున్నానైతే కొనుక్కోవడం ఎందుకో నాకైతే నచ్చలేదండి. Thank you for watching అండి. Please like, share and subscribe అండి.